ఏ పూలు దేనికి ప్రశస్తము? కలువ పువ్వు శ్రీ మహాలక్ష్మికి నివాసము. సింహద్వారము తలుపు మీద చెక్కిస్తే శుభం. అవిసి పువ్వుకి అగస్త్య నక్షత్రానికి ఈ పువ్వుకి ఎంతో సంబంధం ఉంది. ఈ చెట్టును పశ్చిమ భాగంలో పెంచితే దుష్టశక్తులు గృహంలోకి రావు. పారిజాత పూలు శ్రీకృష్ణుడు సత్యభామ కోరికపై భూమి మీదకి తెచ్చిన పూల వృక్షము. శ్రీచక్రంపై ఈ పూలు చల్లి పూజించిన చక్కని ఫలితం వస్తుంది. మద్ది చెట్ల పూలు. ఇందులో రెండు రకాల వృక్షాలుంటాయి, తెల్ల మద్ది, నల్ల మద్ది. ఈ రెండు రకాల్లో తెల్ల మద్దికి ఔషధ గుణం ఉంది. స్త్రీ దేవతా పూజల్లో వాటిని వాడటం వల్ల త్వరగా ఫలితం వస్తుంది. సంతానం కలిగించే పూలు కూరదండ. వీటిని అడవి దొండ అని కూడా అంటారు. సంతానాన్ని ఆశించేవారు దొండతీగను పూజిస్తారు. పూలను ధరించిన సంతానం కలుగుతుందని కొందరి నమ్మకం. చాలామంది.